శ్రీశైలంలో జరిగినట్టు జరుగుతుంది నందీశ్వరుని పూజ మచిలీపట్నంలో. Welcome back to Tayaru Vadina.
రశ్మిభిః ఆజ్యేన స్నపయామి. ఓం మధుమాత అగాధితే మధుక్షరం జసింధవः మాధ్వీర్నస్తన్వోషధీः మధునక్తమదోషధమధుమత్పార్థివగం వ్రజः మధుద్యౌరస్తనः పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యः మాధ్వేర్గావో భవంతు నః. స్వాదుః పవస్వ దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ దుహవే నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాంకదా.
ఈ దంపతులు ఇద్దరు దాసరి మారుతి గారంట, డైరెక్టర్ గారు తాలూకా. ఈయన సినీ దర్శకుడంట. అతను సతీమణితో వచ్చి స్వయంగా అభిషేకం చేస్తున్నారు. చూడండి, అంతా చూసినా కూడా చేసిన ఫలితం అంటున్నారు కదా, అందుకే ఇట్లా ఈ వీడియోలన్నీ గ్యాదర్ చేసి మరీ పెడుతున్నా.
కొంచెం.
ఈ పూజలన్నీ, ఈ బొమ్మల కొలువు అన్నీ కనుమ రోజున చేశారు. ఎందుకంటే కనుమ రోజున పశువులు పూజించినట్టు నందీశ్వరుని పూజ చేసి శ్రీశైలంలో శనగలు కడతారు, శనగల బసవన్న అని. అలా శనగలు కట్టి బొమ్మల కొలువు పెట్టి చాలా గొప్పగా చేశారు. శ్రీ భుజంగేశ్వర స్వామి temple, Khojjilipeta, Machilipatnam. Please like, share, subscribe, support me.